హిందూ బంధువులందరికీ నమస్కారం. Welcome to my channel Suryavamsham Gajapati Rajulu. జై శ్రీరామ్. ఇండిపెండెన్స్ డే అంటే ఏంటి? పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున భారతదేశం బానిసత్వం నుంచి విడుదలయ్యింది. దానికి గుర్తుగా స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం, అంతేనా? కాదు. కొన్ని వందల ప్రాణాలు, బయటికి తెలియనివి కొన్ని, తెలిసినవి కొన్ని త్యాగం చేస్తే బానిసత్వం నుండి బయటపడి ఆనందంగా జాతీయ జెండా ఎగురవేసి హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని చెప్పుకుంటున్నాం. కనీసం మన కోసం ప్రాణాలు అర్పించిన వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామా? ప్రతి ఒక్కరము మన పిల్లలకి తెలియని వారికి మన దేశాన్ని అల్లరిమూకల నుండి కాపాడిన మన పౌరుల గురించి చెప్పాలి. వారి కోసం రెండు నిమిషాల మౌనం పాటించాలి. ఆడది ఎప్పుడైతే ఒంటరిగా అర్ధరాత్రి ఎలాంటి భయం లేకుండా బయట తిరుగుతుందో అప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని మహాత్మా అన్నారట. అర్ధరాత్రి ఏం కర్మ, పట్టపగలు కూడా ఆడదానికి భద్రత లేదు. ఆడది అని పక్కన పెడితే అప్పుడే పుట్టిన పసికందుకి కూడా భద్రత లేదు. బయటి వాళ్ళకంటే ముందు ఇంట్లో వాళ్ళ దగ్గర భద్రత లేదు. అంటే ఇప్పుడు ఇండిపెండెన్స్ డే జరుపుకోవాలా? నిర్భయ, అభయ, తొమ్మిది నెలల పాప, ఐదు నెలల పాప, రెండు సంవత్సరాలు, తొమ్మిది, ఐదు నుండి పండు ముసలి దాకా భద్రత కరువైపోతుంది. ఇంకా ఆ డాక్టర్ ఘటన, నరరూప రాక్షసుల్లా మారుతున్నారు. మన పిల్లలకి ఎంత ఇవ్వాలి, ఏం పెట్టాలి, ఏమి ఇవ్వాలి అని ఆలోచించే ముందు వారికి ఏం నేర్పించాలి, ఎలా ఎలా గౌరవించాలి, ఎలా సమాజంతో నడుచుకోవాలి, ఒక స్త్రీని కానీ పురుషుడిని కానీ ఎలా భావించాలి అని ఇప్పటి నుంచే, అంటే బాల్యం నుంచే నేర్పించాలి. మన పిల్లల మరియు సమాజం, దేశ భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. కాబట్టి ప్రతి తల్లి తండ్రి మీ పిల్లలని మీరే తీర్చిదిద్దాలి. ఈ వీడియోతో కనీసం ఒక్కరైనా మారుతారని ఆశిస్తున్నాను. ఏదైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించండి. ఆడపిల్లలని రక్షించండి. వారి కన్నులు తెరవక ముందే చిదిమివేయకండి. చెప్పాలంటే ఇంకా చాలా ఉంది, కానీ విషయం మీకు అర్థమైందని భావిస్తున్నాను. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.